మహిళలు, చిన్నపిల్లలపై అఘాయిత్యాలకు పాల్పడే వారిని ఉపేక్షించేదే లేదని కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ పేర్కొన్నారు. ఇటీవల ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం కాకర్ల దిబ్బలో 10 సంవత్సరాల బాలిక చెంచమ్మపై అమానుషంగా వాతలు పెట్టడం జరిగింది. అలాగే కనుపర్తిపాడు వద్ద 8 సంవత్సరాల బాలికపై జరిగిన అఘాయిత్యాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో పరిశీలన నిమిత్తం స్థానిక అపోలో హాస్పిటల్, ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. అదేవిధంగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉన్న వన్ స్టాప్ సెంటర్ను తనిఖీ చేశారు. అనంతరం స్థానిక రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్పీడీ హేనా సుజన మరియు శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే జరిగిందో మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. 10 ఏళ్ల బాలికపై, అంటే సెల్ ఫోన్ పోయిందనే నెపంతో ఎవరో జ్యోతిష్కుడో లేకపోతే అంజనం వేసి చెప్తారు కదా, అక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుందని, అది చెప్పారు. ఆ పాప తీసిందని చెప్పి ఏ ఆధారాలు లేకుండా, కనీసం అడగటం కూడా లేదు, ఆ అమ్మాయిని భయపెట్టి నువ్వు తీసావా చెప్పు, నిజం చెప్పని అట్లకాడ వేడి చేసి మూతి మీద అలాగే కాళ్ళు చేతుల మీద వాతలు పెట్టారు. అది నిజంగా చాలా అమానుషం. 10 ఏళ్ల పాప, పేరెంట్స్ ఏమో నమ్మి ఇక్కడ వాళ్ళు ఏదో బతుకు తెరు కోసం వేరే చోటుకి వెళ్ళిపోయి నమ్మి ఇక్కడ చుట్టాలు ఇంట్లో పెడితే ఈ విషయమే ఆమెని అలా కాల్చడం అనేది చాలా అమానుషం. చిన్నపిల్లకి ఏం తెలుస్తుందండి? సెల్ ఫోన్ పోతే అట్లీస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. కాకపోతే ఈ మూఢ నమ్మకాలతో అదేం చేయకుండా వాళ్ళు ఎవరో చెప్పారని ఆ మూఢ నమ్మకాలు పోయి ఈ కాలంలో కూడా అలా ఆలోచిస్తారు అనేది ఒకటి. అండ్ ఆలోచించడమే కాదు, అలా ఆలోచిస్తే అసలు ఆధారాలు లేకుండా చిన్నపిల్లని కూడా చూడకుండా అమ్మాయి ఏం తీస్తుందిలే జస్ట్ అడుగుదాం అని కూడా కాకుండా అసలు యాక్షన్ తీసేసుకొని ఆ పాప మీద చేయటం చాలా అమానుషం. మేము అందుకే ఇది గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా తీసుకుందండి. మీ అందరు కూడా నిన్న ఏదైతే మీటింగ్ జరిగిందో మీ అందరూ చూసే ఉంటారు. సుపరిపాలన తొలి అడుగులో సీఎం గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, చాలా క్లారిటీగా చెప్పారు. రాష్ట్రంలో ముఖ్యంగా మైనర్ బాలికల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా అరాచకం జరిగినా చూస్తూ ఊరుకోము. పోలీసులకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అప్పుడు లాస్ట్ టైం రాయలసీమ జిల్లాలో జరిగిన ఇష్యూలో కూడా ఆయన రియాక్ట్ అయ్యి పోలీసులకి ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాము, ఇలాంటి మళ్ళీ జరగకూడదు రాష్ట్రంలో, మీరు ఏదైనా కేసు చాలా బలంగా పెట్టి పోలీస్ విధానంలో మీరు ఏం చేయాలో చేసి మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూడదనే మెసేజ్ నిన్న చాలా క్లియర్గా అందరికీ పంపించారు. సో కమిషన్ కూడా అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడంతో పాటు ప్రివెన్షన్ is important. కానీ ఇలాంటి కొన్ని కొన్ని మనం ఎంత ప్రివెంట్ చేసినా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసినా కూడా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో అలా జరిగినప్పుడు వాటిని ఫాలో అప్ చేసుకొని అది సెక్షన్స్ కరెక్ట్గా పెట్టారా, వాళ్ళకి శిక్ష పడిందా, రిమాండ్ పంపించారా, మళ్ళీ ఇలాంటి జరగకుండా చూడటం అనేది మా బాధ్యత. సో ఆ విధంగా నిన్న జరిగిన ఇన్సిడెంట్, ఎందుకంటే స్కూల్కి వెళ్ళి చదువుకోవాల్సిన పిల్ల పేరెంట్స్ ఇక్కడ నమ్మి వదిలేస్తే, అంటే కనీసం ఆమె చుట్టాలు ఇంట్లో అటు ఇటు తిప్పుతూ చిన్న చిన్న పనులు చేయించుకుంటూ మళ్ళీ దొంగతనం నెపం మోపి ఆ అమ్మాయి మీద అలా చేయటం అనేది అమానుషం. సో దీన్ని చూసి అందరం కూడా చలించిపోయాం. అలాగే మీకు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా చెల్లించి ముందు పిహెచ్సికి తీసుకెళ్ళినా కూడా బెటర్ ట్రీట్మెంట్, చిన్న పాప కాబట్టి ఆడపిల్ల కాబట్టి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ అయితే ఆ గాయాలు ఏ ఉంటాయో తొందర మానుతాయి అని చెప్పి అపోలోకి షిఫ్ట్ చేయటం, తన ఎడ్యుకేషన్ కానీ లేకపోతే ఆ ఖర్చు కానీ నేనే చూసుకుంటా అనే హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ అధికారులతో ఎవరైతే ఐఓ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. జరిగి వాళ్ళకి ఆల్రెడీ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయటం అయింది. 5 అక్యూజ్డ్గా ఉన్నారు. ఆల్రెడీ నలుగురిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అంటే ఇంకా ఉంది కానీ ప్రస్తుతం పాపకి ఎవరు లేరని చెప్పి జస్ట్ పక్కన ఉంచారు. వన్స్ she discharge, పాప ఎక్కడైనా హోమ్కి వస్తా అంటే హోమ్లో పెట్టి తన ఎడ్యుకేషన్ కానీ ఇంకా ఫ్యూచర్ తనకి ఏం చేయాలి కూడా విత్ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ కూడా తను కూడా చూసుకుంటుంది తన వెల్ బీయింగ్ అయ్యే వరకు. సో దాని మీద ఈరోజు నెల్లూరుకి రావటం జరిగింది. అలాగే ఇంకొక 2-3 ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లల్ని మనం మామూలుగా ఏంటంటే జెండర్ అనే క్లాసెస్ చెప్తున్నప్పుడు కూడా ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు కిందకి చూసి మాట్లాడకూడదు అనేది మనం అందరం యాక్చువల్ చెప్తూ ఉంటారు ఆ జెండర్ క్లాసెస్లో. అలాంటిది వయసుతో సంబంధం లేకుండా 3 ఇయర్స్ పాప అవనివ్వండి, 1 ఇయర్ పాప అవనివ్వండి, 8 ఇయర్స్ ఆ కళ్ళతో ఇంకా చాలామంది తండ్రి వయసు ఉన్నవాళ్ళు లేకపోతే తాత వయసు ఉన్నవాళ్ళు కూడా చూస్తున్నారు. ఈ మధ్య మనకు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు, ఒక ఏజ్ పిల్లలు భయపడతారు ఏమైనా జరిగినా కూడా. అంటే వాళ్ళకి కొంతమందికి మన గవర్నమెంట్ తీసుకునే ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దాని మీద కానివ్వండి, లేకపోతే వీళ్ళు ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటారు. పాష్ యాక్ట్ అంటే ఏంటి, పాక్సో అంటే ఏంటి, లేకపోతే మనం ఒకళ్ళొకళ్ళతో అబ్బాయిలు అమ్మాయిలతో ఎలా ఉండాలి అనేది బిహేవియర్ ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తెలిసిన కొంతమంది అంటే భయంతో పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఏమైనా చేసేస్తారు ఆడపిల్లని చేసేసి నువ్వు చెప్పావంటే నేను చంపేస్తాను లేకపోతే బెదిరించడం చేస్తారు. ఆ భయంతో చాలామంది బయటికి రారు. కానీ నిన్న ఒక జరిగిన 8 ఇయర్స్ ఇన్సిడెంట్ ఏదైతే పాప మీద జరిగిందో తను భయపడకుండా తప్పించుకొని అక్కడి నుంచి వెంటనే ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళిందండి, లోకల్ వెళ్ళి రిపోర్ట్ చేసింది. అంటే ఆ ధైర్యం అనేది ప్రతి ఆడపిల్లలో ఉండాలి. ఆ పాప 8 ఇయర్సే కానీ తన ఆలోచన చూడండి, భయపడకుండా వచ్చి, ఎందుకంటే ఆ పాప కాన్సెప్ట్ ఏంటంటే ఇది ఇంకొకరు జరగకూడదు అనేది ఆ పాప ఆలోచన విధానం ఉంది చూడండి, అది మెచ్చుకోవాలి. సో ఇలాంటివి అనేది మనం ఇంకా స్కూల్ లెవెల్లో అలాగే పేరెంట్స్ కూడా చిన్నప్పటి నుంచి ఎలా ఉండాలి, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ. అమ్మాయిలకేమో ధైర్యం, నీకు ఎవరేం చేసినా నువ్వు ధైర్యంగా మాతో రా, మాకు చెప్పు, మేము ఉన్నాము, లేకపోతే మనకి ఇలా పోలీసులు ఉన్నారు, వాళ్ళు హెల్ప్ ఉంటారు. అబ్బాయిలతోనే అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలి. ఎంత గవర్నమెంట్ ఎన్ని మెజర్స్ తీసుకున్నా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతుందంటే ఇదన్నీ ప్రివెంట్ చేయడానికి మనం చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ అనేది కల్టివేట్ చేయటం, స్కూల్స్లో చెప్పటం, లేకపోతే ఇంట్లో మనం చెప్పటం, ఆడపిల్లలు ఎలా ఉండాలి, మగపిల్లలు ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా కలెక్టివ్గా అందరం చేస్తేనే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా అనేది కాపాడవచ్చు. సో స్ట్రిక్ట్గా మేము చెప్పేది ఏంటంటే అండి, కమిషన్ అయితే ఏది చూస్తూ ఊరుకోదు. It depends, A party అయినా సరే, ఎవరైనా సరే, డబ్బున్న వాళ్ళైనా సరే, డబ్బు లేకపోయినా సరే, అందరూ న్యాయం చట్టం ముందు ఒకటే. అదే ఇన్స్ట్రక్షన్స్ మాకు గవర్నమెంట్ నుంచి కూడా వచ్చినాయి. సో ఆ విధంగానే కమిషన్ ముందు పనిచేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు ఇలాంటివి మా దృష్టిగా ఒకవేళ మాకు కూడా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయండి. కొంతమంది అంటే they may be first time complaints వస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మేము కంప్లైంట్ పెట్టినా ఇంకా యాక్షన్ తీసుకోలేదు, లేకపోతే పోలీస్ స్టేషన్ ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ అయినా ఇంకా ఏం యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళు బయటే దొరుకుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మనీ ఇది చూపో లేకపోతే పెద్దవాళ్ళతో మాట్లాడించి ఇలా అంటున్నప్పుడు కూడా మేము డైరెక్ట్ అవన్నీ కూడా it doesn't matter ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే, ఏ రాజకీయ పార్టీ ఇన్వాల్వ్, ఏదో ఇందా చెప్తున్నా. ఎందుకంటే ఆ స్ట్రాంగ్ అండ్ క్లియర్ మెసేజ్ మాకు ఆల్రెడీ పైనుంచి ఉంది. లాస్ట్ 5 years ఎలా ఉండేది దాని గురించి అనవసరం, అప్పుడు మన అందరం చూసాం. బట్ ఇప్పటి నుంచి అయితే అది ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే డెఫినెట్గా యాక్షన్ అనేది ఉంటుంది. అది మా నోటీస్కి వస్తే మాత్రం డెఫినెట్లీ మేము పైన గవర్నమెంట్ అఫీషియల్స్తోనే మాట్లాడి ఇది యాక్షన్ శిక్ష పడాల్సింది అనేది మాత్రం మేము ఆ విధంగానే ముందుకెళ్తాం. ఫ్యాషన్ అనాలా మరేంటి, మేము మీడియాలో మాట్లాడితే మమ్మల్ని ఏమీ ఎవరేం చేయలేరు అనేది ఒక కామన్ ఇదైపోయింది. ఎందుకంటే రీసెంట్గా కూడా చూసాము, సమ్వేర్ 9th అనుకుంటా, 6th 7th ఒక మీడియా ఛానల్లో ఆడవాళ్ళని పర్టికులర్గా ఒక ప్రాంతం ఆడవాళ్ళని ఎలా అన్నారు, దాని పర్యవసనాలు ఈరోజు ఆల్రెడీ ఓకే ఒకళ్ళు బెయిల్ మీదకి వచ్చినా ఎవరైతే ఆ మాట అన్నారో ఇంకా హీజ్ అండర్ రిమాండ్. సో శిక్ష అనేది పడుతుంది. ఇప్పుడు ఏంటండి, మన భారతదేశంలో చాలామంది ఉన్నాయి, ఎన్నో రిలీజియన్స్ ఉన్నాయి, హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఉంటారు. దాన్ని బేస్ చేసుకొని అలా అంటాం అనేది చాలా తప్పు. అది ఆడవాళ్ళని డీఫేమ్ చేయటమే, అది డెరగేటరీ రిమార్క్స్. దానికి కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, బిఎన్ఎస్ సెక్షన్స్ ఉన్నాయి. డెఫినెట్లీ నిన్న హోంమంత్రి గారు కూడా అడిగినట్టున్నారు, దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం అనేది చెప్పారు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఇది పెట్టుకొని చాలా మంది తప్పించుకోవాలని చూస్తున్నారు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఏంటంటే ఎక్కడైనా తప్పు జరిగితే భయపడకుండా మనం ముందుకొచ్చి చెప్పాలి అంతే తప్పితే ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది is not, ఎవరు కూడా హర్షించరు, అది యాక్సెప్ట్ కూడా చెయ్యం. డెఫినెట్లీ యాక్షన్ అనేది ఉంటుంది, పిలిపిస్తాము, ఎందుకు మీరు అన్నారనే ఉంటుంది. ఒక్కొక్క ఇదిలో సాంప్రదాయం ప్రకారం పెట్టుకుంటారు, అందుకని పెట్టుకున్న వాళ్ళందరూ తప్పుడు మనుషులు ఎలా అయిపోతారండి? అది చాలా తప్పుడు కాన్సెప్ట్. అది ఒక పబ్లిక్ మీడియాలో ఎంతోమంది చూసే ఛానల్లో అంటాం, అది చాలా తప్పు. డెఫినెట్లీ దానికి పర్యవసానం అయితే ఉంటుంది. చైర్పర్సన్ లేక ఆల్మోస్ట్ సంవత్సరం పైనుంచి పోస్ట్ ఖాళీగా ఉంది. సో మేము జాయిన్ అప్పటి నుంచి చెప్తున్నారు, మేము వద్దామని చూస్తున్నాం. సో డెఫినెట్లీ అంటే మాకు వర్క్ లోడ్, ఎందుకంటే ప్రీవియస్ పెండింగ్ కంప్లైంట్స్ కానివ్వండి, కొత్తగా వచ్చే కానివ్వండి, దాదాపు మాకు రోజు అంటే ఇక్కడ వచ్చి ఏంటంటే ఒట్టి మహిళల మీద అట్రాసిటీస్, సెక్షువల్ ఇదే కాదు, మల్టిపుల్ కైండ్ ఆఫ్ కేసెస్ వస్తాయి. రేప్ విక్టిమ్స్ కానివ్వండి, లేకపోతే family issues, divorce cases. So దాన్ని బేస్ చేసుకొని మేము ప్రయారిటీ బేసిస్ మీద ఏదైతే ముఖ్యంగా ఇలాంటి అట్రాసిటీస్ ఏదైతే జరుగుతున్నాయో దాని మీద అయితే వెంటనే యాక్షన్ అనేది ఉంటుంది. విత్ డెఫినెట్లీ మాకు ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు వరకు జరిగిన ఇష్యూస్లో మేము ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎక్కడ కూడా ప్రెషర్ అనేది లేదు. We are given a free hand to work with women victims and అవసరమైతే ఆ ఇన్వాల్వ్ అయిన వాళ్ళని పనిష్ చేసే ఇది ఏదైతే ఎస్పీస్తో రికమెండ్ చేయించు కానీ ఆ యాక్షన్ అయితే మాకు ఆ ఫ్రీడమ్ అనేది. అంటే అది ఆ చెప్పిన ఆయనకి ఆల్రెడీ మన పోలీసులు కౌన్సిలింగ్ తీసుకున్నారు. ఎందుకంటే అలాంటి వాటి మీద అంటే అలాంటి వాటి వల్ల ఏంటంటే ప్రజలు కూడా రియలైజ్ అయ్యేవాళ్ళు. మేబీ ఇన్సిడెంట్ తర్వాత కొంతమంది తెలుసుండొచ్చు. మూఢనమ్మకాలు నమ్ముకొని అటు వాళ్ళు జైలుకి వెళ్ళారు, ఇటు ఇంకో పాపను కూడా ఇచ్చేసారు. దానివల్ల ఎవరికి అందరూ నష్టపోయారు. సో ఇలాంటి నమ్ముకోవటం అనేది, ఎందుకంటే మనకి సిస్టమ్స్ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, మనకేమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఉంది అంజనంలో ఏం తెలుస్తుందండి? దాన్ని బేస్ చేసుకుని ఒక అమ్మాయిని ఇచ్చేయటం ఈరోజు వాళ్ళే అనుభవిస్తున్నారు కదా. సో డెఫినెట్లీ I think ఇది ఒక ప్రజలకు ఒక పాఠమే అవుతుంది. ఇలాంటి నమ్మి మనం ఇలా ఆలోచించి ఏదైనా ఒక పని చేయాలనేది ఆ మెసేజ్ క్లియర్గా వెళ్ళే ఉంటుంది. మొన్న అమరావతి మహిళల మీద కంప్లైంట్ చేసి, I mean వాళ్ళని ఆ మాట అన్నది ఎవరండి ఇనిషియేట్ చేసింది? అట్నుంచి వచ్చిందే కదా. దీనికి రియాక్ట్ అయ్యారు మహిళలు, రోడ్లు ఎక్కారు, అన్నారు. దానికి ఎవరైనా బాధపడతారు, ఎందుకంటే మీ మీడియా వాళ్ళు కూడా దాన్ని ఖండించారు. అది ఏ జర్నలిస్ట్ కూడా అనకూడని మాట. సో అలాంటిది జరిగినప్పుడు మనం ఇనిషియేట్ చేసి దానికి రియాక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ మాకు కమిషన్కి లెటర్ రాశారుగా, మరి ఇలా మా మీద అది కొన్ని ఛానల్స్లో ఇలా మాట్లాడుతున్నారని మరి ఎక్స్ మినిస్టర్ విడదల రజనీ చేశారు, వీళ్ళిద్దరు కమిషన్ కూడా రాశారు. మరి మేము దాని మీద యాక్షన్ తీసుకున్నాం కదా, సైబర్ క్రైమ్ పంపించాము, డీజీపీ గారు పంపించాము యాక్షన్ తీసుకోమని. సో అలా ఏమి ఉండదండి. ఊరికే మీకు నిజంగా ఎవరికైనా జరగలేదంటే తీసుకురండి, ఇది జరగలేదని చెప్పండి, యాక్షన్ తీసుకుంటాము. తీసుకోపోతే అప్పుడు అనొచ్చు. అంతేగాని అదే చెప్తున్నా, రాజకీయంగా ఎంత ప్రత్యర్థులైనా కావచ్చు, ఎన్ని విమర్శలైనా చేసుకోవచ్చు, కానీ ఎక్కడ ఆడవాళ్ళ ఇష్యూ జరిగినా దాన్ని రాజకీయం చేసి పలానా వాళ్ళు చేశారంటాం తప్పు. ఆధారాలు ఉంటే తప్పకుండా ఎవరికైనా శిక్ష పడుతుంది. మీరు అడిగిన ఏదైతే ఇష్యూస్ గత 1 ఇయర్లో జరిగిన అవి అయితే ఏం చెప్పలా. నేను ఇప్పుడు చెప్పింది కూడా వాళ్ళని ఏదో అన్నారని చెప్పారు, దాని మీద మేము తీసుకున్నాం అని చెప్తున్నాం. అదే చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళ మీద అంత ప్రేమను మమ్మల్ని ఇలా అన్నారు అన్నప్పుడు నిజంగా మీకు మహిళలకి ఇలా జరిగింది రాష్ట్రంలో, వాళ్ళకి న్యాయం జరగలేదనుకుంటే అవి కూడా తీసుకొని రండి. We are open to commission అనేది అందరిది అండి, ఏ ఒక్కరిదే కాదు. It's an individual ఒక ఏంటంటే క్వాసీ జ్యుడిషియల్ పోస్ట్, అది ఎవరితో బయాస్గా ఉండదు, ఇండిపెండెంట్గా డెసిషన్స్ తీసుకోగలిగిన కమిటీ అది, ఒక కమిషన్. సో మీకు నిజంగా ఎవరికైనా అన్యాయం జరిగింది, వాళ్ళకి న్యాయం జరగలేదు because వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్, తప్పకుండా తీసుకురండి, దాని మీద యాక్షన్ తీసుకుంటా. అప్పుడు మేము చేయకపోతే అప్పుడు అనొచ్చు, అంతేగాని ఏదో ఏ ఆధారాలు లేకుండా ఇలా జరిగిపోయింది అని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఫాల్స్ మెసేజ్ అనేది జనాల్లోకి పంపిస్తున్నాం, కమిషన్ మీద ఉండే నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు.
శ్రీ కామాఖ్య త్రిశక్తిపీఠం విశ్వగర్భము కామాఖ్య శక్తిపీఠం నెల్లూరు. జూన్ 26వ తేదీ అంబుబాచి మేళా ఉత్సవ్. పూజా విశేషాలు. జూన్ 25వ తేదీ బుధవారం సాయంత్రం 6 గంటలకు కలశములతో ఊరేగింపు. జూన్ 26వ తేదీ గురువారం ఉదయం 7 గంటలకు అమ్మవారి ఆవాహన, కలశ స్థాపన మరియు యంత్రస్థాపన. ఉదయం 9 గంటలకు సామూహిక కుంకుమార్చన. ఉదయం 10:30 చండీ పారాయణం. ఉదయం 11 గంటలకు దశమహావిద్య సహిత కామాఖ్యదేవికి విశేష ద్రవ్యములతో అభిషేకం. మధ్యాహ్నం 12:30 అన్నప్రసాద వితరణ. మధ్యాహ్నం 3 గంటలకు పంచబలి, గుమ్మడికాయ, చెరుకు, సొరకాయ, దోసకాయ, నిమ్మకాయలతో. సాయంత్రం 5 గంటలకు దశమహావిద్య సహిత కామాఖ్య కామ్యసిద్ధి హోమం. పై పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా తమ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోగలరు. గమనిక: రిజిస్టర్ చేసుకున్న భక్తులకు మాత్రమే అమ్మవారి అంబుబాచి మేళ రక్తవస్త్రం ప్రసాదంగా ఇవ్వబడును. స్థలం డీజీపీ కళ్యాణ మండపం, మైపాడు గేటు రోడ్, నెల్లూరు. శ్రీ కామాఖ్య త్రిశక్తిపీఠం, సాయిబాబా గుడి దగ్గర, Nippo centre, Nellore. Cell 9959791423, 9110788486, 9652009652. G Mahesh Maharaj Guruji, Kamakhya ఉపాసకులు. Cell 9959791423, 9110788486.